విద్యారంగంలో ఏపీని దేశానికే అగ్రస్థానంలో ఉంచే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం మరడా ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో పేరెంట్స్ మీటింగ్లో పాల్గొన్న ఆయన ప్రభుత్వ కళాశాలను ఆధునీకరించడంలో మంత్రి లోకేష్ చేస్తున్న కృషిని అభినందనీయమని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం తల్లిదండ్రుల భాగస్వామ్యం కీలకమని, అందుకు పేరెంట్స్ మీటింగ్ చాలా బాగా ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు.
Parents mega parents teachers meeting, ఇది రెండో సంవత్సరం ఈ మీటింగ్ పెట్టుకోవడం. ఇక్కడ చదువుకున్నటువంటి పెద్దలందరూ కూడా పోలీస్ ఆఫీసర్స్ అయ్యారు, అలాగే గవర్నమెంట్కి సలహాదారులు అయ్యారు, అలాగే ఎంతో మంది టీచర్స్ అయ్యారు, ఆర్మీకి వెళ్ళారు. వీళ్ళందరూ కూడా ఉన్నతమైన స్థానానికి ఎప్పుడు వెళ్ళారంటే ఈ స్కూల్లో చదువుకొని మంచి స్థాయికి వెళ్ళడం జరిగింది. చదువు ఒక్కటే కుటుంబాన్ని మారుస్తుంది, చదువు ఒకటే భవిష్యత్తు మారుస్తుంది. చదువు వల్లనే మీరు ఇంకా మెరుగైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి కానీ మా యువ నాయకులు లోకేష్ గారు కానీ ప్రగాఢంగా నమ్ముతున్నారు. పిల్లలకి ట్యూషన్ చెప్పిస్తున్నారు ఆ డబ్బులతో, పిల్లలకి మరి మెరుగైన ఆహారం పెడుతున్నారు ఇంటి దగ్గర. మరి అలాగే పిల్లలకి కావాల్సినటువంటి సైన్స్ ప్రాజెక్ట్స్ కానీ, ఇంకేదైనా ఆట వస్తువులు కానీ, అంటే ఫుట్బాల్ కానీ క్రికెట్ కానీ ఏదైనా ఆడుతున్నారనుకో, పిల్లల్లో ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ని గ్రహించి మీరు వాళ్ళు ప్రోత్సహించడానికి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం చేపడుతున్న.